ఎవరు మనది?
తీన్.
ఏ ఊరు మనది?
పిల్లిగుండ్ల మండలం.
పిల్లిగుండ్ల మండల్, మర్పల్లి, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. ఏం రేట్ చెప్పినారు?
రెండు లక్షల ముప్పై.
రెండు లక్షల నలభై వేలు. దో లాక్ చాలీస్, టూ లాక్ ఫార్టీ. మీ పేరు, రైతు పేరు?
రైతు పేరు చంద్రయ్య.
చంద్రయ్య. మీ phone number?
Nine five one five four two seven one four nine.
Nine five one five four two Seven one four nine. పైసలు ఎక్కడి నుంచి లాగుతారు?
వారం.
వారం. తెలిసిన వాళ్ళు అయితే వారం అంటుండు. రెండు దిక్కులు నడిచా? ఒకటి అడిగితే ఒకటి ఇస్తారా?
ఒకటి ఇటు ఇస్తాం.
ఒకటి ఇటంగా ఇస్తారంట. మనేనా అవి? ఏమన్నా చూసినట్టు కొడుతున్నాని అనుకున్నా, మీయేనా? ఆ, ఏం చెప్పినారు అవి జత? జత ఏం చెప్పినారు? ఓ? లక్ష ఇరవై. ఏక్ లాక్ బీస్, వన్ లాక్ ట్వంటీ. పాల పండ్లు ఉన్నాయి, పండ్లు వేయలేవు. సంవత్సరం సంవత్సరం ఉంటాయి, రెండు రెండు సంవత్సరాలు ఉంటాయి? రెండు సంవత్సరాలకు తక్కువ ఉంటాయంట.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.